ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము నాలుగవ అధ్యాయము. ఈరోజు మనము మొత్తము తొమ్మిదవ స్కందంలోని తొమ్మిదవ భాగాన్ని తెలుసుకుంటున్నాము. భగవతి సరస్వతీదేవిని షోడశోపచార పూజలతో పూజించి ఆమె శ్రీ చరణములకు తలవంచి నమస్కరిస్తూ ఆ సరస్వతీదేవిని నేను భక్తిపూర్వకంగా ప్రణమిల్లుతున్నాను అని చెప్పి తర్వాత ఇంకా పూజా విధానం గురించి నారాయణుడు చెప్పటం ఇప్పుడు మనం తెలుసుకుంటాము. ఈ విధముగా ధ్యానం చేసి విద్వాంసుడు పూజా పదార్థములనన్నింటినీ మూలమంత్రములతో విధి విధానముగా సరస్వతికి సమర్పించాలి. కవచమును పఠించిన తరువాత దండములాగా భూమి మీద పడి దేవికి సాష్టాంగ ప్రణామము చెయ్యాలి. మునీంద్ర, భగవతి సరస్వతిని ఇష్టదైవముగా భావించే వారికి ఇది నిత్యము చేయవలసిన క్రియ. శ్రీం హ్రీం సరస్వత్యై స్వాహ. ఇది వైదిక అష్టాక్షర మూలమంత్రము, పరమశ్రేష్టమైనది. సర్వులకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎవరికి ఏ మంత్రము ఉపదేశించబడినదో అదియే వారికి మూలమంత్రం అవుతుంది. సరస్వతి ఈ శబ్దమునకు చతుర్థి విభక్తిని జోడించి చివర స్వాహా శబ్దంను చేర్చాలి. లక్ష్మి యోగమాయను ఆరాధించినప్పుడు కూడా ఈ మంత్రము ప్రయోగించబడుతుంది. దీనిని కల్పవృక్షమని అంటారు. ప్రాచీన కాలమునందు దయాసముద్రుడు భగవంతుడైన నారాయణుడు వాల్మీకి మునికి దీనిని ఉపదేశించాడు. భారతదేశమునందలి పావన గంగా తీరమున ఈ కార్యము సంపన్నమైంది. తరువాత సూర్యగ్రహణ సమయమున పుష్కర క్షేత్రమునందు పరశురాముడు దీనిని శుక్రునకు ఉపదేశించాడు. మారీచుడు చంద్రగ్రహణ సమయమున ప్రసన్నుడై దీనిని బృహస్పతికి చెప్పాడు. బదరికాశ్రమమున పరమ ప్రసన్నుడైన బ్రహ్మదేవుని కృపతో భృగువు దీనిని తెలుసుకోగలిగాడు. జరత్కారముని క్షీరసాగరము వద్ద విరాజమానుడై ఉన్నాడు. అతడు ఆస్తికునకు ఈ మంత్రమును బోధించాడు. బుద్ధివంతుడగు ఋష్యశృంగుడు మేరుపర్వతము మీద విభాండక ముని వలన ఈ మంత్రమును పొందాడు. శివుడు ఆనందించి గౌతమ గోత్రమందు ఉత్పన్నుడైన కణ్వమునీంద్రునకు దీనిని ఉపదేశించాడు. యాజ్ఞవల్క్యుడు, కాత్యాయనుడు సూర్యుని దయతో ఈ మంత్రమును పొందారు. మహానుభావుడగు శేషుడు పాతాళమునందు బలిచక్రవర్తి సభాభవనమున విరాజమానుడై ఉన్నాడు. అక్కడే అతడు పాణిని, బుద్ధివంతుడగు భరద్వాజుని, శకటాయునికి ఈ మంత్రమును అధ్యయనము చేయించాడు.
నాలుగు లక్షల జపమును చేసిన తరువాత మానవునకు ఈ మంత్రము సిద్ధిస్తుంది. ఈ మంత్రము సిద్ధించగా మానవుని యందు బృహస్పతితో సమానమైన యోగ్యత తప్పకుండా ప్రాప్తిస్తుంది. విప్రేంద్ర, సరస్వతీ కవచము విశ్వవిజేతను చేస్తుంది. జగత్సృష్టయగు బ్రహ్మ గంధమాదన పర్వతము మీద భృగువు ప్రార్థనతో అతనికి మంత్రము చెప్పాడు. దానినే నేను నీకు చెప్తాను విను. భృగువు చెప్పాడు, బ్రాహ్మణోత్తమ, మీరు బ్రహ్మజ్ఞానులలో ప్రముఖులు, బ్రహ్మజ్ఞాన సంపన్నులు, సర్వజ్ఞులు, సమస్తమునకు తండ్రి, అందరికిని స్వామి, సర్వులకును పరమ ఆరాధ్యులు. ప్రభు, మీరు నాకు సరస్వతి యొక్క విశ్వవిజయము అని పేరుగల కవచము కృపతో చెప్పండి. సకల మంత్రములందు ఈ కవచము పరమ పవిత్రమైనది. బ్రహ్మ చెప్తున్నాడు, వత్స, సకల కోరికలను సిద్ధింపచేయు కవచమును చెప్తాను వినుము. ఇది శృతుల సారము, చెవులకు సుఖమును కలిగిస్తుంది. వేదములలో ప్రతిపాదించబడి ఆమోదించబడింది. రాసేశ్వరుడు భగవంతుడైన శ్రీకృష్ణుడు గోలోకమునందు విరాజమానుడై ఉన్నాడు. అక్కడే బృందావనమునందు రాసమండలము ఉన్నది. అప్పుడు ఆ ప్రభువు నాకు ఈ కవచాన్ని వినిపించాడు. కల్పవృక్షముతో సాటి వచ్చే ఈ కవచము పరమ గోప్యము, ఎవ్వరునూ వినని అద్భుత మంత్రము దీని యందు సమ్మలితమై ఉన్నది. దీనిని ధారణ చేసిన ప్రభావముతో భగవంతుడైన శుక్రాచార్యుడు సకల దైత్యులకు పూజనీయుడయ్యాడు. బ్రాహ్మణోత్తమ, బృహస్పతి ఇంత బుద్ధివంతుడగటానికి ఈ కవచము యొక్క మహిమయే కారణము. వాల్మీకి మహర్షి ఎప్పుడూ దీనిని పఠిస్తూ సరస్వతిని ధ్యానిస్తున్నాడు. అందుకనే ఈయనకు కవీంద్రుడని పిలిపించుకోవడానికి సౌభాగ్యము ప్రాప్తించింది. భాషించుట వలన ఇతడు ఎంతో చతురుడయ్యాడు. దీనిని ధరించి స్వయంభువ మనువు అందరి చేత పూజలందుకున్నాడు. కరుణాదుడు, గౌతముడు, కణ్వుడు, పాణిని, శకటాయునుడు, దక్షుడు, కాత్యాయనుడు ఈ కవచమును ధరించి గ్రంథములను రచించుటయందు సాఫల్యము పొందారు. దీనిని ధరించి కృష్ణ ద్వైపాయనుడగు వ్యాసదేవుడు స్వయముగా వేదములను విభజించాడు. లీలగా సకల పురాణములను రచించాడు. శాతాతపుడు, సంవర్తకుడు, వశిష్ఠుడు, పరాశరుడు, యాజ్ఞవల్క్యుడు, ఋష్యశృంగుడు, భరద్వాజుడు, ఆస్తికుడు, దేవలుడు, జైగీషవ్యుడు, యయాతి ఈ కవచముతోటే సకల గ్రంథములను అధ్యయనము చేశారు. దీని వలననే సర్వత్రా వారు సన్మానించబడ్డారు. ప్రేంద్ర, ఈ కవచమునకు ఋషి ప్రజాపతి, ఛందస్సు స్వయముగా బృహస్పతి, మాత శారద అధిష్టాత్రీదేవి.
అఖిల తత్వ పరిజ్ఞాన పూర్వకముగా సకల అర్థములను సాధించుటయందు, సకల కవితలను పరిశీలించుటయందు ఈ కవచము ప్రయోగించబడింది. శ్రీం హ్రీం స్వరూపిణి అయిన భగవతి సరస్వతి అన్ని వైపుల నుండి నా శిరస్సును రక్షించుగాక. శ్రీమయియగు వాగ్దేవి సదా నా లలాటమును రక్షించుగాక. ఓం హ్రీం భగవతి సరస్వతి నిరంతరము నా స్తోత్రేంద్రియములను కాపాడుగాక. ఓం శ్రీం హ్రీం భగవతి సరస్వతి సదా నా రెండు నేత్రములను రక్షించుగాక. ఐం హ్రీం స్వరూపిణి వాణి యొక్క అధిష్టాత్రి దేవి సదా నా నాసికను రక్షించుగాక. ఓం హ్రీంతో కూడిన విద్యకు అధిష్టాత్రి దేవి పెదవులను రక్షించుగాక. ఓం శ్రీం హ్రీం భగవతి బ్రహ్మీదేవి దంతపక్తిని నిరంతరము రక్షించుగాక. ఐం ఈ దేవి సరస్వతి ఏకాక్షర మంత్రము నా కంఠమును రక్షించుగాక. ఓం శ్రీం హ్రీం నా గళమును అట్లాగే నా భుజములను సదా కాపాడుగాక. విద్యకు అధిష్టాత్రీదేవి ఓం హ్రీం స్వరూపిణీదేవి సరస్వతి నా వక్షస్థలమును సదా రక్షించుగాక. విద్యాది స్వరూప ఓం హ్రీం మయాదేవి నా నాభిని రక్షించుగాక. ఓం హ్రీం క్లీం స్వరూపిణి అయిన దేవి వాణి సదా నా చేతిని కాపాడుగాక. ఓం స్వరూపిణి భగవతి సర్వవర్ణాత్మిక నా రెండు కాళ్లను సురక్షితముగా ఉంచుగాక. ఓం వాక్కు అధిష్టాత్రీదేవి ద్వారా నేను అన్ని విధముల సదా సురక్షితముగా నుండునుగాక. అందరి కంఠములలో నివసించు ఓం స్వరూపాదేవి పూర్వ దిశయందు నన్ను సదా రక్షించుగాక. సమస్త ప్రాణుల జిహ్వాగ్రభాగమున విరాజిల్లు ఓం స్వరూపిణీయగు దేవి అగ్నికోణమునందు రక్షించుగాక. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సరస్వత్యై బుధజనన్యై స్వాహ. దీనిని మంత్రరాజమని అంటారు. ఇది ఈ రూపమునందే సదా విరాజిల్లుతూ ఉంటుంది. ఇది నిరంతరము నా దక్షిణ భాగమును రక్షించుగాక. ఐం హ్రీం శ్రీం ఈ మూడక్షరముల నైరుత్య కోణమునందు నన్ను సదా రక్షించుగాక. జిహ్వాగ్ర భాగమున నివసించు ఓం ఐం స్వరూపిణీదేవి పశ్చిమ దిశయందు నన్ను కాపాడుగాక. ఓం స్వరూపిణి భగవతి సర్వాత్మిక వాయవ్య కోణమునందు నన్ను సదా సురక్షితముగా ఉంచుగాక.
గద్యమునందు నివసించు ఓం ఐం శ్రీం క్లీంలతో కూడిన దేవి ఉత్తర దిశయందు నన్ను రక్షించుగాక. సకల శాస్త్రములందు విరాజిల్లు ఐం స్వరూపిణి దేవి ఈశాన కోణమునందు ఎల్లవేళలా నన్ను కాపాడుగాక. ఓం హ్రీం స్వరూపిణి సకల ప్రాణుల చేత పూజింపబడు దేవి ఉపరితలము నుండి నన్ను భద్రముగా నుంచుగాక. పుస్తకమునందు నివసించు హ్రీం స్వరూపిణి దేవి నా నిమ్న భాగమును సంరక్షించుగాక. ఓం స్వరూపిణి గ్రంథబీజ స్వరూపాదేవి అన్ని వైపుల నుండి నాకు రక్షణ కల్పించుగాక. విప్రవర్య, ఈ సరస్వతి కవచమును నీకు వినిపించాను. అసంఖ్యాకములైన బ్రహ్మమంత్రములకు ఇది ఆకారము దాల్చిన విగ్రహము. బ్రహ్మస్వరూపమగు ఈ కవచమును విశ్వజయముగా చెప్తారు. ప్రాచీన కాలమున గంధమాదన పర్వతమునందు ధర్మదేవుని ముఖము నుండి నాకు దీనిని వినే సౌభాగ్యము కలిగింది. నీవు నాకు పరమ ప్రియమైన వాడివి, అందువలన నేను నీకిది చెప్తున్నాను. నీవు ఇతరులెవరి ఎదుట దీనిని చర్చించరాదు. విద్వాంసులు వస్త్రచందన అలంకారాది సామాగ్రితో విధిపూర్వకముగా గురువును పూజించాలి. దండములాగా భూమి మీద పడి ఆయనకు నమస్కరించాలి. తరువాత ఆయనతో ఈ కవచమును అధ్యయనము చేయించాలి. ఐదు లక్షల జపము చేసిన తరువాత ఈ కవచము సిద్ధిస్తుంది. ఇది సిద్ధించిన తరువాత పురుషుడు బృహస్పతితో సమానమైన సంపూర్ణ యోగ్యతను పొందుతాడు. ఈ కవచ ప్రసాదమున పురుషుడు భాషించుటయందు పరమచతురుడవుతాడు. కవులకు సామ్రాట్ అవుతాడు. త్రైలోక్య విజయమును పొందుతాడు. అతనికి సమస్తమును జయించటానికి యోగ్యత ప్రాప్తిస్తుంది. మునేంద్ర, ఈ కవచము కణ్వశాఖాంతర్గతము. ఇప్పుడు స్తోత్రము, ధ్యానము, వందనము, పూజా విధానమును చెప్తాను, వినుము. అధ్యాయము నాలుగు సమాప్తము. ఐదవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.